ఎన్డీఏ ప్రభుత్వం నగరాలకు సముచిత స్థానం కల్పించి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరుపిళ్ళ తిరుమలేష్ను నగరాల సంక్షేమ కార్పొరేషన్కి చైర్మన్గా నియమించడం ఎంతో అభినందనీయమని రాంపిళ్ళ శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం పంజా సెంటర్ దాడి అప్పారావు టవర్ ఆవరణలో టిడిపి నాయకులు దాడి మురళీకృష్ణ ఆధ్వర్యంలో మరుపిళ్ళ తిరుమలేష్కి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిళ్ళా సీను, మాకిన సత్యనారాయణ, రాంపిళ్ళ సీను, సోలంకి రాజు, 54వ డివిజన్ టిడిపి అధ్యక్షులు అజీజ్, 55వ డివిజన్ టిడిపి నాయకులు జాహిద్ హాజరై తిరుమలేష్ని సెలవుతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరుపిళ్ళ తిరుమలేష్ పార్టీని నమ్ముకొని ఉన్నందున ఎన్డీఏ ప్రభుత్వం న్యాయం చేసిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మంత్రి లోకేష్కి, ఎమ్మెల్యే సుజనా చౌదరికి, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నికి, కొల్లు రవీంద్రకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరుపిళ్ళ తిరుమలేష్ మాట్లాడుతూ నాకు ఇచ్చిన ఈ బాధ్యతను రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్న నగరాలకు సేవ చేయడానికి కృషి చేస్తానని, నాకు ఈ అవకాశం కల్పించిన ఎంపీ కేశినేని చిన్నికి, పార్టీలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని అన్నారు. మరుపిళ్ళ తిరుమలేష్ను సత్కరించిన వారిలో 57 డివిజన్ టిడిపి నాయకులు పెంటపల్లి బాజీబాబు, 35వ డివిజన్ టిడిపి నాయకులు దాసు సరస్వతి, 57 డివిజన్ బీజేపీ నాయకులు సయ్యద్ ఇంతియాజ్, 57వ డివిజన్ జనసేన నాయకులు ఖలీల్ బాయ్, 57వ డివిజన్ బీజేపీ నాయకులు షేక్ గఫార్, టిడిపి నాయకులు గడ్డిపాటి కిరణ్, నక్కా రమేష్, హరికిషోర్, దొడ్డ సూర్య, రాంపిళ్ళ కనకమహాలక్ష్మి, మట్టి లక్ష్మి తదితరులు సన్మానించిన వారిలో ఉన్నారు.
అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహణ చేసినటువంటి యువనేత, ఉత్సాహవంతుడు, విద్యావేత్త, అలాగే బీసీల కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొనేటటువంటి దాడి మురళీకృష్ణ చక్కని హృదయంతో తన బీసీకి ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారి యొక్క ఆశీస్సులు పొంది తిరుమలేష్ గారు చేసిన సేవలకు గాను రాష్ట్ర నగరాల సాధికార సమితి అధ్యక్షునిగా రాష్ట్ర ప్రభుత్వంలో ఒక హోదా కల్పించినందుకు ఈనాడు ఎంత ఆనందంగా ఉందయా అంటే, ఆయన కమ్యూనిటీగా ఆ సంఘానికి అధ్యక్షుడైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా వివిధ వర్గాలు, మైనార్టీలు, బీసీలు, ఓసీలు, ఇంతమంది ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నది గొప్పతనం అదే ఐక్యత.
అందరిది ఒకటే బాట, ఒకటే మాట, మనలో ఒకడు మనవాడు ముందరకు వెళ్ళాడు అని ఆశీర్వదించేటటువంటి గుణం ఈ పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తలకే సొంతం అనేది కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తాము. వివిధ వర్గాలు సహజంగా ఇది కుల సంఘం, ఆ కుల సంఘానికి ప్రభుత్వం కీలక పదవి ఇచ్చింది. కానీ తమ్ముడు ఎంతో మంచి హృదయంతో మొదటి స్టెప్ వేసి మురళి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా అందరి తరపున, ఇక్కడికి వచ్చిన అందరి తరపున ముందుగా మురళికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అలాగే తిరుమలేషు తను గత సైకో ప్రభుత్వంలో అనేకమైనటువంటి చిత్రహింసలకి, కేసులకి భయపడకుండా ఈ బీసీ ఉద్యమ బాటలో కొల్లు రవీంద్ర గారి నాయకత్వాన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి తన సామాజిక వర్గంతో పాటు బీసీలందరినీ కూడా కూటమి వైపు మరల్చడంలో కీలక పాత్ర పోషించినందుకే ఈ పదవి వచ్చింది. అతని సేవకుగానే ఈ పదవి లభించిందనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఈ సందర్భంగా వారి నియామకానికి సహకరించినటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, మరి స్థానిక నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఇక్కడ ఒక సందర్భంలో ఒక మాట చెప్పాలి. మా కమ్యూనిటీలో ఈ సాధికార సమితి అధ్యక్షుని అనే విషయానికి వచ్చేసరికి ఒకే ఒక పేరు ముక్తఖండంతో వినబడిన పేరు తిరుమలేష్ పేరు అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. సేవ చేశాడు, అతనే అర్హుడు, అతనికే ఇవ్వాలి అనేటటువంటి ముక్తకంఠ నినాదాన్ని ప్రభుత్వం ఆలకించినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ మరొక్కసారి తమ్ముడు, అదేవిధంగా ఈ డివిజన్ ప్రెసిడెంట్ గారు మైనార్టీలు, ఇంకో ప్రెసిడెంట్ గారు మైనార్టీ, ఇంకో ప్రెసిడెంట్ గారు, ఇలాగ అందరూ. ఇప్పుడు మా దాసు గారు చాలా యాక్టివ్ అంట, 51 ఇలాగా ఈయన 35, ఈయన గారు 50 బీజేపీ. ఇక్కడ పక్షాలు కాదు, ఉన్నది మన కార్యకర్తల్లో మన మధ్యలో ఉండేటటువంటి మనవాడ్రా అనే భావంతో వర్షం వచ్చినప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు అందరికీ పేరు పేరున నేను దాడి మురళి గారి తరఫున ధన్యవాదాలు చెప్పుకుని సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. నా పేరు తారిక్ అజీజ్, 54వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల్ని. మన పశ్చిమ నియోజకవర్గ కుటుంబ సభ్యులు మరుపిల్ల తిరుమలేష్ గారు గత 5 సంవత్సరాల్లో పార్టీ కోసం కష్టపడి తన వంతుగా ఆయన రాష్ట్ర నగరాల సేవా సమితి కన్వీనర్గా కష్టపడి అందరి నగరాలను ఐక్యం చేసుకుంటూ పశ్చిమ నియోజకవర్గ కుటుంబ సభ్యులను కూడా ఐక్యం చేసుకుంటూ అందరినీ కలుపుకొని పార్టీ పెట్టిన ప్రతి ప్రోగ్రాంలో కూడా పాల్గొంటూ ఆయన తన వంతుగా కృషి చేసి ఈ రోజున మనందరిలో ఒక కుటుంబ సభ్యులుగా ఆయన నగరాల కార్పొరేషన్ చైర్మన్, రాష్ట్ర చైర్మన్గా నియమితులైన సందర్భంగా మా శుభాకాంక్షలు అండి ఆయనకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పదవి ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు నారా లోకేష్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి. ధన్యవాదాలు.
మొహమ్మద్ జాహిద్, 55వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన తిరుమలేష్ గారికి నగరాల చైర్మన్ రావడం చాలా సంతోషం దగ్గ విషయం. ఎందుకంటే ఆయన పార్టీకి ఎంతో సేవ చేశారు. డివిజన్ అధ్యక్షులుగా, ఇలా నగరాల రాష్ట్ర కన్వీనర్గా చాలా సేవ చేశారు. ఆయన్ని ఈరోజు పార్టీ గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కేశినేని చిన్ని గారు ఆయన్ని ఈ స్థానానికి తీసుకొచ్చినందుకు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. అలాగే ఈరోజు మా మిత్రుడు దాడి మురళీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ పదవి రావడానికి సహకరించిన మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అలాగే మా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి, అలాగే కొల్లు రవీంద్ర గారికి, అలాగే చాలామంది మాకు ఎన్ఎన్టీ తిరుమలేష్ గారికి నగరాల సాధికార కార్పొరేషన్ ఫస్ట్గా ఇప్పించాలని ప్రతి నాయకులు కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను కూడా ఈ తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తగా 38వ డివిజన్ అధ్యక్షునిగా, తర్వాత ఏర్పడిన కొత్త డివిజన్ 53వ డివిజన్ అధ్యక్షునిగా, తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, తర్వాత ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, తర్వాత నగరాల సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్గా పనిచేశాను. రాష్ట్ర నగరాల సాధికార సమితి కన్వీనర్గా ఉన్నా సరే రాష్ట్రం మొత్తం మీద బీసీ సమస్యల మీద కొల్లు రవీంద్ర గారితో పాటు అనేక నియోజకవర్గాల్లో రాష్ట్రం మొత్తం కూడా తిరిగాము. అలాగే కొల్లు రవీంద్ర గారు కూడా సౌమ్యులు, మమ్మల్ని కూడా ఆయనతో పాటు డెవలప్ చేసి చేశారు. అలాగే చాలామంది ఇప్పుడు దాడి మురళీ గారు కానీ ఇంకా చాలామంది యూత్ ఇక్కడ ఉన్నారు. ఈ తెలుగుదేశం పార్టీలో వీళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.